హాయ్ అండి, welcome to hardu and nidus world. ఈరోజు నేను జొన్న రొట్టె ఒక ఈజీ వేలో చేయడం చూపిస్తున్నానండి. జొన్న రొట్టె చేసేకి రాని వాళ్ళు కూడా ఇలా చేస్తే చేయగలరండి. ఇందుకోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని చిన్న glass water, half spoon salt add చేసుకొని నీళ్ళు మరుగుతున్నప్పుడు ఒక 5 స్పూన్స్ వరకు జొన్నపిండి యాడ్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టేసి అది ఒక 2 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలి. అలానే ఇలా వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఇలాంటి స్టేజ్లో మనం స్టవ్ ఆపేసి అందులోకి గోరువెచ్చని నీళ్ళు కొద్దిగా వేసుకోవాలి. ఒకసారి అంతా కలిపేసి మనము దాన్ని 2 భాగాలుగా చేసుకొని ఒక భాగం తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మనం చపాతీ పిండిలాగా బాగా ఒత్తుకోవాలండి. ఇలా బాగా నేను చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకున్న తర్వాత ఇలా పిండిని ఒత్తుకున్న తర్వాత బాల్ లాగా చేసుకొని పొడిపిండి అద్దుకుంటూ చపాతీ కర్ర తీసుకొని పల్చగా ఒత్తుకోవాలి. సేమ్ చపాతీలాగా రుద్దుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద పెన్నం పెట్టేసి పెన్నం హీట్ అయిన తర్వాత రొట్టెని తీసి పెన్నం పైన వేసుకోవాలి. రొట్టె పైనేమో వాటర్ అప్లై చేసుకోవాలి. వాటర్ మొత్తం అప్లై చేసిన తర్వాత 2 మినిట్స్కి బబుల్స్ లాగా వస్తాయండి. నేను చూపిస్తున్నట్టుగా చూడండి. బబుల్స్ లాగా వచ్చిన తర్వాత మాత్రమే మనం రొట్టెని తిప్పేయాలి. ఇలా రెండో వైపు కూడా బబుల్స్ లాగా వచ్చిన తర్వాత మనం రెండు వైపులా బాగా రొట్టెని కాల్చుకోవాలి. ఎడ్జెస్ బాగా కాల్చుకోవాలి. ఇలా మనం అంత బాగా కాల్చుకున్న తర్వాత మనకు రొట్టె అనేది రెడీ అయిపోతుంది. ఎంతో హెల్దీ అయిన జొన్న రొట్టె రెడీ అండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మనం ఏ కర్రీలో అయినా తినొచ్చు. ఇది చాలా హెల్దీ. Thank you.